నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. కుప్పంలో కూడా మేము గెలవబోతున్నామనే నమ్మకాన్ని వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి వ్యక్తం చేశారు. తాడేపల్లిలో మీడియాతో మాట్లాడిన ఆయన పోలీసు అబ్జర్వర్ అధికారుల్ని పోలీసుల్ని లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం పాలన ఈసీ పరిధిలో ఉంది కాబట్టి టీడీపీ తన ఏజెంట్లను నియమించుకుంది. అధికారుల్ని వ్యవస్థల్ని అడ్డు పెట్టుకుని అధికారంలోకి రావాలనేది చంద్రబాబు నైజం అని దుయ్యబట్టారు. మేం స్ట్రైట్ గా ఉంటాం, అధికారుల సాయంతో మేము అధికారంలోకి రావాలని ప్రయత్నం చేస్తాం. పోలీసు అబ్జర్వర్ దీపక్ మిశ్రాను మారిస్తే అంతా దారిలోకి వస్తుందని తెలిపారు. కౌంటింగ్ లో అక్రమాలు జరుగుతాయని మేము అనుకోవటం లేదని తెలిపారు. ఒకవేళ అలాంటివి జరిగినా మేము ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. మాది చాలా బలమైన పార్టీ. టెక్నికల్ గా మేము అధికారంలో ఉన్నా ప్రాక్టికల్ గా మేము అధికారంలో లేనట్లే అన్నారు. అయితే ఈసీ నిష్పాక్షికంగా వ్యవహరించాలని కోరుతున్నాం. ఈసీ నిష్పాక్షికంగా వ్యవహరిస్తే పొలిటికల్ వైలెన్స్ అనేది జరగదని తెలిపారు. ప్రజలు చాలా ఉత్సాహంతో పోలింగ్ లో పాల్గొన్నారు. మహిళలు చాలా పెద్ద ఎత్తున పాల్గొనడం మాకు శుభ సూచకమని తెలిపారు. కుప్పంలో మేం గెలవబోతున్నాం. రాష్ట్రమంతా వైసీపీకి చక్కటి ఫలితాలు వస్తాయని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం పట్ల సానుకూలత ఉన్నప్పుడు కూడా పోలింగ్ పర్సంటేజ్ పెరిగిన సందర్భాలు ఉన్నాయని తెలిపారు.
వర్గాలందరూ అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానిస్తున్నారని అనుకుంటున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 ఏళ్ల పాటు ఎవరినైతే ఏ వర్గాలనైతే కాసుకున్నారో, ఏ వర్గాల దీన్ని అభ్యున్నతికి పాటుపడుతూ వచ్చారు రాష్ట్ర అభివృద్ధితో పాటు, వాళ్ళు ఎంత ఉత్సాహంతో పోలింగ్లో పార్టిసిపేట్ చేశారు. అందులో ముఖ్యంగా మహిళలు పోలింగ్ పర్సెంటేజ్ ఇవన్నీ చూసిన తర్వాత ఎవరు అంచనాలు వాళ్ళు వేసుకోవచ్చు. మాకైతే ఖాయంగా కనపడుతోంది, గవర్నమెంట్ వస్తుంది, చాలా బాగా వస్తుంది. మొన్నటికి అంత కూడా జరిగింది, మిగిలిన చోట్ల జరిగిన చోట్ల కూడా పోలింగ్ పర్సెంటేజ్ పెరిగాయి. ఓటింగ్ జరిగే శాతాన్ని బట్టి చూసి యాంటీ ఇన్కంబెన్సీ అనుకుందామంటే మీరు గమనించిన జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత వ్యతిరేకత పెంచుకుని ఈ వర్గాలు ఏ వర్గాల కోసం అయితే నిలబడినాడు వాళ్ళు రావడానికి అంత ఇది రీజన్ కనపడతా లేదు. వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు కానీ ఆయన పార్టీ కానీ పెట్టిన సూపర్ 6 అనే ఇది కానీ, లేదా ఆయన అర్జెంటుగా తెచ్చుకోవాలని వాళ్ళ కోరికుందా అని చూద్దామంటే అంతా అటువైపు కనపడలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడికే తన అజెండా మీద నమ్మకం లేదు. ఆయన సూపర్ 6 గురించి కూడా ప్రచారం చేసుకోవాలి. ఆయన ఎంతసేపు ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగతంగా దాడులో, మార్చినప్పుడు చెప్తున్నాం పట్టులేని వాళ్ళు వస్తే కష్టమని. ఆఖరకు పోలింగ్ తర్వాత జరిగిన హింస చూస్తే అది ఎంత కరెక్ట్ అనేది అర్థమవుతుంది. ఈరోజు మళ్ళీ వాళ్ళు అదే పెడుతున్నారు. పాయింట్ వచ్చి ఎక్కడైతే అధికారులు ఉన్న అధికారులు వాళ్ళు కదిలించి రకరకాల కారణాలు చూపి చేయించుకున్నారో అక్కడే ఇవి జరగడం అంటే వాళ్ళు పెడితే మరి వీళ్ళు ఏజెంట్ల కింద పనిచేస్తారు కదా అని అనుకుంటే ఈ మాత్రం ఇది కూడా జరిగేది కాదు ప్రికాషన్ తీసుకుంటే. కానీ అట్లీస్ట్ ఇప్పటికైనా మేలు. ఇప్పుడు రియలైజ్ కావాల్సింది కానీ ప్రజలు కూడా గమనించాల్సింది ఏంటంటే ఆ రోజు అధికారులు తప్పించి ఎవరైతే తెచ్చుకున్నారో వీళ్ళుండగా జరగడం అంటే అది ఈసీ ఫెయిల్యూర్ ప్లస్ టీడీపీ కుట్రపూరితంగా చేసింది అని రెండైతే అవగాహన అర్థమవుతుంది కదా. ఈ నేపథ్యంలో మళ్ళీ ఏదో మళ్ళీ వేటు అని చెప్పి ఈరోజు వాళ్ళు చేసేసి ఏదో తమ ప్రతిభనో లేకపోతే టీడీపీ చాలా నిష్పాక్షికంగా ఉందో లేదా ఈసీ నిష్పాక్షికంగా వ్యవహరించిందో అన్నట్టు ఈ పత్రికల్లో దాన్ని ఉపయోగించుకుని బ్యానర్లు పెట్టడమే ఆశ్చర్యంగా ఉంది. ఏదైతే మేము చెప్తూ వచ్చామో అదే జరిగింది. తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు కానీ మా పార్టీ కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలములో మమేకమై ప్రజల ఆకాంక్షలకు తగినట్టు ప్రజలకు దీనికి తగినట్టు పనిచేసే చేసి తద్వారా బ్లెస్సింగ్స్ తీసుకొని మళ్ళీ పాలనలో కొనసాగాలనుకుంటామే తప్ప ఇట్లా అడ్డగోలుగా వ్యవస్థల్లో దూరో ఎవరినల్లా ఎస్పీలను పెట్టుకునో ముగ్గురు కలెక్టర్లను పెట్టుకునో దాని ద్వారా ఎన్నికలు మేనేజ్ చేసి రిజల్ట్స్ ఏవో వస్తాయి అనుకోనో ఇప్పుడు కూడా రాస్తున్నాడు ఆయన. ఆశ్చర్యం వేస్తుంది, ఈ ఆఫీస్ ఏదో అప్గ్రేడ్ చేయొద్దు మొన్న రాశాడు.
ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలలో పాల్గొనడం చంద్రబాబుకి ఇష్టం లేదని వైసీపీ రాష్ట్ర కార్యదర్శి లేళ్ల అప్పిరెడ్డి తీవ్రంగా విమర్శించారు. రౌడీయిజం చేసి రిగ్గింగులు చేసి గెలుపొందాలని అనుకోవటం దారుణమని ఆరోపించారు. అరాచకాలకు వత్తాసు పలికిన ఇద్దరు ఎస్పీలపై సస్పెన్షన్ వేటు పడిందని, చంద్రబాబు ట్రాప్లో పడి పోలీసు అధికారులు తమ జీవితాలను నాశనం చేసుకోవద్దని సూచించారు. తాడిపత్రిలో పెద్దారెడ్డి ఇంట్లో సీసీ కెమెరాలను పోలీసులే పగలకొట్టడం దేనికి సంకేతం అంటూ ఆయన ప్రశ్నించారు. ఆధారాలు లేకుండా చేసే కుట్ర ఎవరు చేశారో తెలవాలని అన్నారు. నర్సరావుపేటలో ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి ఇంటిపై పట్టపగలే దాడి చేశారని, అక్కడ పోలీసు అధికారుల ప్రోద్బలంతోనే ఈ దాడులు జరిగాయని ఆయన ఆరోపణలు గుప్పించారు. టీడీపీకి మద్దతిచ్చిన అధికారులపై శాఖపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. జూన్ 4న జగన్ సునామీ వస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. చంద్రబాబు మీడియా ముందుకు వచ్చి ఎందుకు మాట్లాడటం లేదని ప్రశ్నించారు. వ్యవస్థల్ని మేనేజ్ చేసే కుట్రలతో చంద్రబాబు బిజీగా ఉన్నారంటూ విమర్శలు గుప్పించారు. ఒక కుట్ర ప్రకారమే ఈ అల్లర్లు జరిగాయంటూ లేళ్ల అప్పిరెడ్డి అనుమానం వ్యక్తం చేశారు.
పెద్దారెడ్డి గారి ఇంట్లో పోలీసులు ఏం చేశారో ఒక్కసారి ఈ వీడియో ద్వారా ప్రజానికానికి కూడా చూడమని కోరుతా ఉన్నా.
నరసరావుపేట ప్రాంతంలో, నరసరావుపేటలో సీనియర్ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఇంటిపైన పట్టపగలే దాడి చేసి శ్రీనివాసరెడ్డి గారి మామగారిని గాయపరిచి అక్కడ కూడా విధ్వంసం సృష్టించినటువంటి వైనం శ్రీనివాసరెడ్డి గారి ఇంటిపైన. ఆ వైనాన్ని కూడా చూడొచ్చు. తెలుగుదేశానికి సంబంధించినటువంటి వందలాది మంది కార్యకర్తలను వెంట పెట్టుకుని అక్కడ పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి ఏ విధమైనటువంటి దాడులకి పాల్పడ్డాడో దీనిలో కనపడతా ఉంది. శ్రీనివాసరెడ్డి గారి హాస్పిటల్ అది, వాళ్ళ మామగారికి దెబ్బలు తగిలాయి. కేతిరెడ్డి పెద్దారెడ్డి గారింట్లో వేకుజామున కార్యక్రమం జరిగితే నరసరావుపేట ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి గారి హాస్పిటల్ పైన, ఇంటిపైన పట్టపగలు జరిగినటువంటి దాడికి సంబంధించినటువంటి విజువల్స్ మీరు చూశారు. అసలు ఎటుపోతా ఉంది పోలీస్ వ్యవస్థ? ఎవరి ప్రయోజనాల కోసం మీరు పనిచేస్తున్నారు? మీరు చదివినటువంటి చదువుకు సంబంధించి గారు ఒక్కసారి ఆలోచించమని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. తప్పుడు పనులు చేస్తే ఇవాళ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయో చూశారు. పల్నాడు ఎస్పీ సస్పెండ్ చేశారు, అనంతపురం ఎస్పీని సస్పెండ్ చేశారు, తిరుపతి ఎస్పీని ట్రాన్స్ఫర్ చేశారు. అసలు ఇది ఒక ఎన్నికల్లో జరిగినటువంటి సంఘటనలకు సంబంధించి అధికారులు సస్పెండ్ చేయటం, ట్రాన్స్ఫర్ చేయటం అనేది సిగ్గుగా అనిపించట్లేదా? కేంద్రం నుంచి వచ్చాడు Deepak Mishra, police observer, retired IPS officer. ఆయన కనుసనల్లో మొత్తం ఇదంతా కూడా, ఆయన కనుసనలోనే మొత్తం జరిగినటువంటి పరిస్థితులు కూడా నిన్ననే ఎన్నికల కమిషన్ గారికి, గవర్నర్ గారికి అందరికీ కూడా మేము మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది కానీ ఈ రాష్ట్రంలో ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉండాలని మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆశపడతా ఉన్నాడు. ఆ రీతిగానే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా తెలుగుదేశం వారు ఎంత కవ్వించినా, ఎంత దాడులకు పాల్పడినా కూడా మేమందరం కూడా సమయం పాటిస్తా ఉన్నాం.
మా సమయాన్ని కూడా మీరు అశ్రద్ధగా దయచేసి భావించొద్దని కూడా పార్టీ వేదిక నుంచే తెలుగుదేశం శ్రేణులు అందరినీ కూడా హెచ్చరిస్తారు.
ఏపీలో ఇసుక అక్రమ త్రవ్వకాలపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిందని, ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి కట్టడి చేయాలని ఆదేశించిందని మాజీ మంత్రి నక్కా ఆనందబాబు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఎన్జీటీ ఆదేశించిన ఇసుక త్రవ్వకాలు ఆగటం లేదని విమర్శించారు. ఇసుకను దోచుకొని తాడేపల్లి ప్యాలెస్ కు 40,000 కోట్లు తరలిస్తున్నారని ఆరోపించారు. డిఎంజీ పెద్దిరెడ్డి కనుసన్నల్లో ఇసుక దోపిడీ జరుగుతుందని తెలిపారు. ఇసుక దోపిడీపై దున్నపోతు మీద వర్షం పడినట్లు అధికారులు వ్యవహరిస్తున్నారని అన్నారు. సుప్రీం హెచ్చరించినా పట్టించుకునే అధికారులు నేడు కూడా ధవళేశ్వరం వద్ద అక్రమ త్రవ్వకాలు చేపట్టారని మండిపడ్డారు. జగన్ రెడ్డి తాబేదారులు ఎక్కడికి పారిపోలేరని, తిన్నది నిలబెట్టి కక్కిస్తామని హెచ్చరించారు. తొత్తులుగా వ్యవహరిస్తూ దోపిడీకి సహకరించిన అధికారులు మూల్యం చెల్లించుకోక తప్పదని తెలిపారు. అధికార మార్పు తథ్యం, అక్రమార్కులకి జైలు శిక్ష ఖాయమని నక్కా ఆనందబాబు స్పష్టం చేశారు.
రాష్ట్రంలో చట్టవిరుద్ధంగా జరుగుతున్న ఇసుక తవ్వకాలను అడ్డుకోవాలని చెప్పి సుప్రీంకోర్టులో పిటిషన్ ఫైల్ చేస్తే దాని మీద విచారణ జరిపిన సుప్రీంకోర్టు వెంటనే అక్రమ తవ్వకాలు నిలిపివేయాలి, ప్రతి జిల్లాలో కలెక్టరు, పోలీసులు, వివిధ విభాగాల అధికారులతో కమిటీ ఏర్పాటు చేసి ఈ అక్రమ ఇసుక తవ్వకాలు ఆపివేయాలని చెప్పి ఆ కమిటీ పర్యవేక్షణలో ఇవన్నీ కూడా విచారణ చేపట్టాలని ఆదేశించడం ఆహ్వానించదగ్గ పరిణామం. ఈ కమిటీలో అధికారులు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో కాకుండా, రాష్ట్ర ప్రభుత్వ అధికారులుగా కాకుండా సుప్రీంకోర్టు నియమించిన అధికారులా వ్యవహరించాలని చెప్పి ఆదేశాలు ఇవ్వటం అనేది ప్రభుత్వం సిగ్గుపడాల్సిన అంశం, సిగ్గుతో తలదించుకోవాల్సిన అంశం. ఈరోజు ప్రభుత్వం అంటే ఆపద్ధర్మ ప్రభుత్వం ఉంది. అధికారులుగా సిఎస్ కానీ ఇతర కలెక్టర్లు కానీ వీళ్ళందరూ కూడా సిగ్గుపడాలి ఈ అంశంలో. 2023 మార్చిలోనే ఎన్జిటి రాష్ట్రంలో ఇసుక అక్రమ తవ్వకాలు ఆపాలని చెప్పి ఆర్డర్స్ ఇచ్చింది. అదేవిధంగా ఎటువంటి అనుమతులు లేకుండా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి అక్రమ తవ్వకాలు, వీటి మీద విచారణ జరపండి అంటే విచారణ జరిపి ఇచ్చినటువంటి ఆదేశాలు అమలు చేయకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కలెక్టర్లు కూడా 22 జిల్లాల కలెక్టర్లు ఒకే విధమైనటువంటి నివేదికలు ఇచ్చి కోర్టును కూడా మభ్యపెట్టారు. అక్రమ తవ్వకాలు ఏమీ జరగట్లేదని యూనిఫామ్గా ఒకే నివేదికలు సమర్పించారు. అవన్నీ కూడా కోర్టు పరిశీలన చేయడం జరిగింది. దాదాపు మార్చి 23లో వీళ్ళ పర్మిషన్లు అయిపోతే ఆ కోర్టు ఆర్డర్స్ ఇస్తే మొన్న మార్చి వరకు ఎటువంటి అనుమతులు, పర్యావరణ అనుమతులు కానీ ఇతరత్ర అనుమతులు కానీ ఎటువంటి అనుమతులు లేకుండా యథేచ్ఛగా అక్రమంగా ఇసుక తవ్వకాలు జరిపించారు. దీనికి ఏం సమాధానం చెప్తారు ఈ ప్రభుత్వం? మేము మొత్తుకుంటా ఉన్నాం. చంద్రబాబు
సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు తేదీ సమయంపై పోటీ చేసిన అభ్యర్థులకు నోటీస్ ద్వారా సమాచారం అందించాలని నగర కమిషనర్, తూర్పు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి కీర్తి చేకూరి అధికారుల్ని ఆదేశించారు. శుక్రవారం నగరపాలక సంస్థ ప్రధాన కార్యాలయంలోని రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో జూన్ 4న జరగనున్న ఓట్ల లెక్కింపు ఏర్పాట్లపై తీసుకోవాల్సిన చర్యలపై సమీక్ష సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కమిషనర్ అండ్ ఆర్ఓ మాట్లాడారు. జూన్ 4న ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు జరుగుతుందని, పోటీ చేసిన రాజకీయ పార్టీల స్వతంత్ర అభ్యర్థులకి లెక్కింపు తేదీ, సమయం గురించి నోటీస్ ద్వారా సమాచారం అందించాలని అన్నారు. ఈ సమావేశంలో ఏఆర్ఓలు Sunil Kumar, Bhimaraju, Venkatalakshmi, deputy commissioner Venkatakrishnaiah, CMOH doctor Asha, MHO Madhusudan, manager SS Prasad, ఎన్నికల డిప్యూటీ తహసీల్దార్ నాగమల్లేశ్వరరావు, సూపరింటెండెంట్లు తదితరులు పాల్గొన్నారు. చేబ్రోలు మండలం వడ్లమూడి విజ్ఞాన్స్ యూనివర్సిటీలోని school of agri food science and technology విభాగంలో agricultural and horticultural sciences department ఆధ్వర్యంలో హైటెక్ నర్సరీని agriculture and horticulture sciences farm నందు ఘనంగా ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన India USAID mission director Veena Reddy నర్సరీని ribbon cut చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ లో వాతావరణ మార్పులను తగ్గించడానికి మరియు వ్యవసాయ అటవీ పెంపకాన్ని పెంపొందించడానికి సహకరించాలని విద్యార్థుల్ని కోరటం జరిగింది. నర్సరీలో ఆటోమేటెడ్ ఇరిగేషన్, ఫెర్టిగేషన్ మరియు క్లైమేట్ కంట్రోల్ సిస్టమ్ తో సహా అధునాతన సాంకేతికతలు ఉంటాయని తెలిపారు. ఈ మొక్కల రూపకల్పన ద్వారా రైతులకు ఉపయోగంతో పాటు విజ్ఞాన్స్ యూనివర్సిటీ విద్యార్థులకు ప్రాక్టికల్ ఎక్స్పెరిమెంట్స్ పెరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో విజ్ఞాన్స్ విద్యా సంస్థల chairman doctor Lavu Rattaiah, vice chancellor professor P Nagabhushan, registrar doctor MS Raghunathan, ఆయా విభాగాల డీన్లు, అధిపతులు, అధ్యాపక సిబ్బంది, అగ్రికల్చరల్ విద్యార్థులు పాల్గొన్నారు. విజయవాడలో ఎంజే నాయుడు హాస్పిటల్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. లిఖిత అనే బాలిక ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందింది. డాక్టర్ల నిర్లక్ష్యం కారణంగా బాలిక మృతి చెందిందని ఆసుపత్రి ఎదుట కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు. భారీగా పోలీసులు మోహరించారు. ఇప్పటి వరకు స్పందించిన హాస్పిటల్ యాజమాన్యం ఆసుపత్రి ఎదుట బైఠాయించి మృతురాలి కుటుంబ సభ్యులు ఆసుపత్రి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆసుపత్రిని సీజ్ చేసే వరకు కదిలేది లేదంటూ ఆందోళనకారులు హెచ్చరించారు. ఈ సందర్భంగా డిఎంహెచ్ఓ సుహాసిని మాట్లాడుతూ అధికారులు చెప్పిన తర్వాత నేను ఇక్కడికి రావటం జరిగిందని, గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ముగ్గురు స్పెషలిస్టుల్ని ఇక్కడికి వేయటం జరిగిందని తెలిపారు. మా టీంతో పాటు గవర్నమెంట్ హాస్పిటల్ నుండి ఆర్థోపెడిక్, అనెస్థీషియా ఫిజిషియన్ ఈ హాస్పిటల్ కి రావటం జరిగిందని తెలియజేశారు. మృతి చెందిన పేషెంట్ కు ఆపరేషన్ చేసిన డాక్టర్లు, ఐసీయూ సిబ్బందిని, టెక్నీషియన్స్ ని ఎంక్వైరీ చేయటం జరిగిందని, ఆపరేషన్ చేసిన డాక్టర్ల దగ్గర, పేషెంట్ బంధువుల దగ్గర రిపోర్టు తీసుకోవటం జరిగిందని అన్నారు. వైద్యుల నిర్లక్ష్యం అనేది ఇప్పుడే మేం చెప్పలేమని తెలిపారు.
పరిగెడుతుంది. ఏంటా ఏంటా అప్పుడు అడిగితే నిమ్ము చేరింది, వాటర్ చేరింది తీస్తామని చెప్పారు.
హాస్పిటల్కి వెళ్తే లోపల లిఫ్ట్ ఉంటే తీయరు, పైకి పంపించరు, అందరినీ బయటికి పంపిస్తారు.
ఏం భయం లేదని చెప్పారు. అలాంటిది తలుపు లాక్ చేసి పడేశారు.
ప్రాణాలు తీసిన హాస్పిటల్, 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 ప్రాణాలు తీసిన హాస్పిటల్.
లక్షలు లక్షలు డబ్బులు తప్పడంటే ఇట్లా వేసి మనిషిని చంపేశారు. చంపేసిన బాధలు అంటే మళ్ళీ ఇంకా ఇబ్బందులు పెడుతున్నారు వీళ్ళు. బాధలు అంటే ఒక్కళ్ళు కూడా అక్కడ రెస్పాన్సిబిలిటీ లేదు. లిఫ్ట్ ఆపేస్తున్నారు, కరెంట్ తీసేస్తున్నారు. రాత్రి ఎప్పుడో చనిపోతే పొద్దున్న 6 వరకు పేషెంట్ చనిపోయిందని చెప్పుకుంటూ డ్రామాలు ఆడుతున్నారు.
బయటికి రావాలి, సమాధానం చెప్పాలి.
రావాలి బయటికి.
ప్రాణాలు తీసిన డాక్టర్, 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 పారిపోయిన డాక్టర్, పనికిరాని హాస్పిటల్, పనికిరాని హాస్పిటల్, హాస్పిటల్.
హాస్పిటల్కి ఇన్సిడెంట్ అని మాకు తెలిసిన తర్వాత పైనుంచి కూడా మాకు అధికారులు చెప్పిన తర్వాత కూడా మేము ఇక్కడికి రావడం జరిగిందండి.
శివరామకృష్ణ ఓం దిక్కు
సో దానిలో భాగంగా సో డిఎంఈ గారి తరపు నుంచి, సూపరింటెండెంట్ గారి తరపు నుంచి, గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ముగ్గురు స్పెషలిస్టులు ఇక్కడ వేయడం జరిగింది.
ఓమన్నా.
ఆర్థోపెడిక్, అట్లనే అనెస్థీషియా, ఫిజిషియన్ వాళ్ళు కూడా మా టీంతో పాటు వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు. సో వాళ్ళు ఇక్కడ ఎవరెవరైతే ఇక్కడ వాళ్ళకి వైద్యం ఇచ్చారో అలానే సర్జరీ ఆపరేషన్ చేసిన వాళ్ళని, అట్లనే మత్తు ఇచ్చిన వాళ్ళని, అట్లనే ఆ ఐసీయూలో ఉన్న వాళ్ళని, అక్కడ ఉన్న టెక్నీషియన్స్ వాళ్ళందరినీ కూడా వాళ్ళతో మాట్లాడి ఆ కేస్ షీట్లో ఏమైతే మందులు రాశారో, ఎలాంటి ట్రీట్మెంట్ ఇచ్చారో అవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళతో మాట్లాడటం జరిగింది. వాళ్ళందరి దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్స్ కూడా తీసుకోవడం జరిగిందండి. అలానే వాళ్ళ పేరెంట్స్ వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళ దగ్గర నుంచి కూడా వాళ్ళ ఏం జరిగింది, ఎప్పుడు అడ్మిట్ అయ్యారు అన్న విషయం కూడా మేము వాళ్ళ దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్స్ తీసుకున్నాము. ఇవన్నీ కూడా క్రోడీకరించి ముందు ప్రిలిమినరీ రిపోర్ట్ ఒకటి స్పెషలిస్ట్ డాక్టర్స్ వాళ్ళ టీం వాళ్ళు తయారు చేస్తారండి. ఆ తర్వాత బాడీని అటాప్సీకి కూడా పోలీస్ వాళ్ళు ఎఫ్ఐఆర్ బుక్ అయింది కాబట్టి అదే అటాప్సీకి కూడా వెళ్ళింది. సో అటాప్సీ రిపోర్ట్ కూడా వస్తే కానీ ఆ స్పెషలిస్ట్ వాళ్ళు ఏది అనేది కంక్లూజన్ అని ఇచ్చి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి.
ప్రాథమికంగా వైద్యుల నిర్లక్ష్యం అని తెలిసిందా మనకి?
అలా ఇప్పుడు తెలియదండి. ఎందుకు అనంటే
మత్తు ఇంజక్షన్ ఏ టైంలో ఇచ్చారు మేడం?
అవన్నీ స్పెషలిస్ట్ వాళ్ళకి తెలుస్తుందండి. ఎందుకంటే మేము నా పరంగా వాళ్ళతో పాటు నేను ఇక్కడికి వచ్చాను. స్పెషలిస్ట్ వాళ్ళకి వాళ్ళ ఎంక్వైరీలో వాళ్ళు ఇప్పుడు ఎప్పుడు మత్తు ఇచ్చారు ఏంటి అనేది మొత్తం కూడా స్టేట్మెంట్స్ తీసుకున్నారు. ఎంక్వైరీ కేస్ షీట్లు కూడా అన్నీ తీసుకున్నారు. ఇంకా వాటిని కూడా ఇంకా క్షుణ్ణంగా పరీక్ష చేయించాల్సి వస్తుంది. సో ఇప్పుడు వాళ్ళు జీజీహెచ్కి వెళ్ళారు స్పెషలిస్టులు. మీకు కావాలనుకుంటే అక్కడ వాళ్ళ దగ్గర నుంచి కూడా తీసుకోవచ్చు.
పాలకొల్లుకు చెందిన ఇద్దరు యువకులు బండి దొంగతనాలకి చేయడానికి రాక పెడన నియోజకవర్గం గూడూరుకు చెందిన యువకులు పట్టుకున్నారు. పట్టుకున్న యువకుల నుంచి పొంతన లేని సమాధానం చెప్పడంతో వారికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పజెప్పారు. వీరి వెనుక గూడూరు మండలానికి చెందిన పాత నేరస్తులు, బైక్ దొంగలు ఉన్నారని యువకులు చెబుతూ ఉన్నారు. మండలంలో దొంగతనానికి గూడూరు మండలం చెందిన వారి సహకరిస్తున్నారని కూడా యువకులు అంటున్నారు. దీనిపై పోలీసు వారు గట్టి చర్య తీసుకోవాలని మండలంలోని ప్రజలు కోరుతున్నారు.
పాలకొల్లుని.
ఆగా అటు చూసి ఎక్కడి నుంచి వచ్చా?
నాది పాలకొల్లుని, పాలకొల్లు నుంచి వచ్చాను. నేను ఇంటికాడ పడుకుని ఉంటే మా బామ్మర్ది గాడు, మా సాయి అని పేరు.
పేరేంటి అడిది? నీ పేరు?
నా పేరు సాయి అని.
నీ పేరు సాయి.
నీ పేరు సాయి.
ఏమని చెప్పి తీసుకొచ్చాడు?
మా ఫ్రెండ్కి బండి ఇవ్వాలరా, బండి ఇచ్చేసి రూమ్ తీసుకుని మందు వేసి
ఎక్కడ ఎక్కడ ఇవ్వాలని
ఏ
వద్దాం అన్నాడు.
చెప్పాడు?
ఊరు, ఎక్కడ అన్నాడు?
ఇది చెప్తాను ఒక నిమిషం. ఇది బందరా, బందరనా, బందర్ అని పేరు చెప్పాడన్న.
బందరు. ఇదే ఊరు తెలుసా నీకు?
ఇది ఎవరు నాకు తెలియదండి, ఇప్పుడు రాలేదు ఈ టేపు అసలు. ఈ టేపు ఎప్పుడు ఆడు తీసుకొచ్చాడని.
పాలకొల్లు నుంచి ఇక్కడ తీసుకొచ్చాడు ఆడే నిన్ను.
అదినే
ఆడెక్కడ ఉన్నాడు? ఎక్కడ దిగారు అసలు మీరు ఈ ఊర్లోకి వచ్చాక?
చేతులు చేతులు
అలానే లోపల ఏదో ఊరు చెప్పాడని, మనోడు అక్కడ మందు బాటలు ఇస్తాను అన్నాడన్న.
ఈ ఊర్లోకి వచ్చాక ఎక్కడ దిగారు?
ఆ మందు బాటల కోసం లోపల తీసుకెళ్ళాడన్న నన్ను.
చేతులు.
బండి తోలమని అన్న, బండి తోలుతున్నాడు అన్నాడు.
తీసుకెళ్ళాక ఏం చెప్పాడు?
నుంచి ఇక్కడికి ఏం పని మీద వచ్చా?
8143.
ఆడేవురమ్మా, ఏడెక్కన్నాడు?
పాలకొల్లు నుంచి ఇక్కడికి ఏ పని మీద వచ్చావంటున్నా?
ఇది చెప్పానని మనోడికి.
ఏం చెప్పావు?
ఏడెక్కన్నాడు?
బండి ఇవ్వడానికి వచ్చాడని ఫ్రెండ్ బండి.
బండి అది ఎవరికి ఇచ్చావంటున్నా?
ఎక్కడ ఎవరికి ఇచ్చావు? ఆడి పేరేంటి?
నేను అవ్వలేదండి, నాది కాదు, కుర్రాడు వచ్చాడు నాతో పాటు.
ఇచ్చేవాడి పేరేంటి?
అదే అనే మనోడు మందు తీసుకుంటాను ఇక్కడికి వెళ్ళి రూమ్కి వెళ్ళిన తర్వాత
ఎక్కడ ఏ రూము?
ఆడే అని సాయి బామ్మది కాదన్న, సాయి అనే బామ్మది సరదాగా.
ఆ నెంబర్ చెప్పు అన్నా. ఆ ఫోన్లో ఆ నెంబర్ చెప్పు. ఫోన్ చేయి.
8143.
ఆ నెంబర్ చెప్పు.
స్వామి, పోలీసులు ఫోన్ చేస్తే వాళ్ళే వస్తారుగా.
అన్న ఛార్జింగ్ లేదనే, ఛార్జింగ్ లేదనే.
ఆగు.
చేద్దాం చేద్దాం.
అరే అరే బాబు వాడేడ్రా,
అన్న ఇంకో నెంబర్ చెప్తున్నాడు, ఫోన్
వాడేడి వాడేడి
ఆడు తెలియదని నాకు నిజంగా
ఎల్ల ఎందుకు దూరా మరి? వచ్చాడు రోడ్డు మీద రాకుండా ఎల్ల ఎందుకు దూరా?
ఆయన చూసి భయం వేసి, నాకు భయం వేసింది, మీరు అందరూ నన్ను కొట్టేస్తారేమో అని.
ఎవరిని చూసి? ఎవరిని చూసి?
ఆడు ఏం పని చేశాడో తెలియదు అన్న, మీరేం నన్ను కొడతారేమో భయం వేసి నాకు నేను వచ్చాను.
ఇప్పుడు కాదు, పోలీస్ స్టేషన్ నుంచి
స్టడీగా నుంచి మేము ఎందుకు కొడతాంరా స్వామి?
ఏమన్నా ఇప్పుడు ఆడు లంచోడు పారిపోయాడు అన్న, ఇప్పుడు ఆడెవడని చెప్పేసి మీ ఊర్లోకి వచ్చేటప్పుడు
కాదు, పోలీస్ స్టేషన్
అవునరా, నువ్వు కరెక్ట్గా
నన్ను
నుంచి ఇక్కడికి 2 కిలోమీటర్ల దూరం ఉంది.
నుంచుని కరెక్ట్గా మాట్లాడితే మేము ఎందుకు కొడతాంరా?
ఇక్కడ దాకా ఎట్లా వచ్చావు నువ్వు?
ఆడ కుర్రోళ్ళు.
ఆయన అడుగుతున్నారో చెప్పు, మొత్తం సమాధానాలు చెప్పు. ఎక్కడి నుంచి వచ్చా?
చెప్పరా.
అన్న నాకు పాలకొల్లు అన్న.
ఎందుకు వచ్చా?
మనోడు విజయవాడలో ఒక అతను ఫ్రెండ్ ఉంటే వేరే అతను బండి ఇమ్మని చెప్పాడు నాకు. నేను అందుకని బండి అట్టుకు వచ్చానన్న. ఇక్కడ దాకా వచ్చిన తర్వాత అన్నయ్య అన్నాడు, ఈ లోనికి వెళ్ళు, నీ బాటిల్ ఎత్తారు తీసుకున్నాడు అని.
ఏ అన్నయ్య?
మనోడు వేరే విజయవాడ మనోడు తెలియదు అన్న, బ్రో అంటాను నేను.
పేరు చెప్పు, పేరు చెప్పు, పేరు చెప్పు.
తెలియకుండా పేరు అయ్యే అందుకెళ్తానేది.
ఎక్కించుకొచ్చిన కుర్రాడా?
నాకు వేరే వాళ్ళు ఎత్తే మనోడు అప్పచెప్పమంటే వేసుకొచ్చాను విజయవాడలో.
ఆ బండి ఎక్కడ అప్పచెప్పమన్నారు నీకు? విజయవాడలో అప్పచెప్పమంటే విజయవాడ నుంచి ఇక్కడ దాకా ఎందుకు వచ్చా?
నేను ఇటునే వెళ్తున్నానన్నా.
ఎక్కడికి వెళ్తున్నా?
పాలకొల్లు ఇటు నుంచి వస్తున్నావు నువ్వు.
అన్న నర్సాపూర్ పాలకొల్లు దగ్గర ఇటు నుంచి ఇలా బైపాస్ నుంచి వెళ్తున్నా అన్న. ఉయ్యూరు రామన్నాడు అన్నయ్య.
ఎట వెళ్తున్నా?
అన్న
నరసపురం బారకాలు ఎటు వెళ్తున్నావు?
నేను ఉయ్యూరు వెళ్తున్నా అన్న.
బస్సా బండే?
బైక్ అన్న, బుల్లెట్.
నీ ఎక్కడుంది నీ బుల్లెట్?
నా బుల్లెట్ అది అక్కడ వదిలేసామన్నా.
అవునా?
అక్కడ వదిలేమన్నా బండి. మనోడు వేసి రామన్నాడు అని వేసుకెళ్తుంటే మనోడు అన్నాడు బాటిల్ ఎత్తారు తీసుకో, 2 బాటిల్.
ఎవరికి?
ఎవరన్నారు నీతో ఆ మాట?
అదే సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్యం ఎవరు?
సుబ్రహ్మణ్యం ఎవరు?
వెనకాల వచ్చిన కుర్రాడా లేకపోతే ఎవరు?
ఎవరు సుబ్రహ్మణ్యం ఎవరు?
అన్నానా?
కాదన్న, నా ఉయ్యూరు అతను
మీ వెనకాల వచ్చిన కుర్రాడు ఎవరు?
ఇక్కడ ఎవరికి రమ్మన్నాడు?
అన్న. మనం మావాడు అన్న, బావాడు అంటే నేనే తీసుకుని వచ్చాను
ఈ ఊర్లో ఎక్కడికి? ఈ ఊర్లో ఎవరికి కావాలి బండి?
అన్న.
ఈ ఊర్లో బండి ఎవరికి కావాలి?
ఈ ఊర్లో కాదన్న, మన సుబ్రహ్మణ్యం.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణంలో అక్రమ అపార్ట్మెంట్ నిర్మాణాలపై మున్సిపల్ కమిషనర్ హేమమాలిని మరియు టౌన్ ప్లానింగ్ అధికారులు ఉక్కుపాదం మోపుతున్నారు. పట్టణంలోని 6వ వార్డు యాదవ బావి వద్ద అనుమతికి మించి నిర్మిస్తున్న అక్రమ అపార్ట్మెంట్ అధిక ఫ్లోర్ నిర్మాణానికి వేసిన స్లాబ్ సెంట్రింగ్ ను కూల్చివేశారు. పట్టణంలో అక్రమంగా అనుమతులకి మించి అధిక ఫ్లోర్లను నిర్మిస్తే వాటిని కూల్చివేస్తామని బిల్డర్లను హెచ్చరించే విధంగా నేడు స్లాబ్ కూల్చివేతతో ప్రజలలో అపోహలు తొలగిపోయేలా మున్సిపల్ కమిషనర్ అలాగే టౌన్ ప్లానింగ్ అధికారులు తెలియచేయడంతో ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
జాగ్రత్త అబ్బాయి మీరు.